మామిడికాయల సీజన్ వచ్చేసిందండి, ఏప్రిల్ మాసం. ఇంకా పచ్చళ్ళ సీజనే మనకి. హాయ్ అండి, welcome Vani garden and kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవ్వండి, మామిడికాయల సీజన్ వచ్చింది కదా, అందుకోసమని మనం ఇంకా మామిడికాయల సీజన్ అంటేనే ఇంకా నోరూరించే పచ్చళ్ళు, మామిడి పళ్ళు ఇంకా సూపర్గా ఉంటాయి కదా అన్నీ కూడా. ఇంకా పచ్చళ్ళకి అందరం కూడా ఇంకా అదరా బదరాగా సిద్ధపడతా ఉంటాము. ఇగోండి, మనం మేము ఒక మామిడికాయలు బయట నేను కొనుక్కొని తెచ్చుకున్నానండి. ఇవి ఇప్పుడు కొనుక్కొని టెంక అయితే పట్టిందండి, బాగున్నాయి మామిడికాయలు అయితే. ఇదిగోండి, నేను చెక్కు తీసుకొని పైన అంతా కూడా ఒక ఎనిమిది కాయలు నేను పెట్టుకున్నాను. ఈ ఎనిమిది కాయలు కూడా పచ్చి మాగే పచ్చడి పెట్టుకోవాలని అనుకుంటున్నాను. పచ్చి మాగే పచ్చడి అనగానే చాలా బాగుంటుంది. ఇడ్లీలో ఇడ్లీ పెట్టుకున్న, దోశలు వేసుకున్న, మనం ఏదైనా బోండాలైనా సరే, ఏదైనా అన్నంలోకి ఏంటి, పెరుగన్నంలోకి ఏంటి కానీ చాలా బాగుంటుందండి ఇది. ఇది చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇప్పుడు మీతో చెప్తున్నాను కానీ నేనైతే నోరైతే అలా ఊరిపోతూ ఉంటుంది, అంతగా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమాగాయ పచ్చడి అంటే మా అమ్మగారు పెట్టేవారు, చాలా బాగుంటుందండి. ఈ పచ్చిమాగాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఏం లేదండి, ముక్కలు కోసేసుకుంటాము. ఇప్పుడు నేను మెంతులు అవి ఎలా వేసుకుంటున్నాను. మాగాయ పచ్చడి ఇది పచ్చి మామిడికాయ ఎక్కువ వేయట్లేదులేండి, కొంచెం ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను అంతే, ఎక్కువ వేసుకోవసరం లేదు. ఆవాలు వేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి ఇది. ఇంకోండి, ఇది కొంచెం ఫ్రై చేసుకుని మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ చేసుకుని ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి, పోపు పెట్టుకుందామండి. ఇది పోపు పెట్టుకొని చల్లారే టైంకి మనం పచ్చడి కలిపేసుకోవచ్చు. ఎందుకంటే పోపు అయితే టేస్ట్గా ఉంటుందని నేనైతే పోపు పెడతానండి. ఒక ఇరవై వెల్లుల్లిపాయ రెబ్బలు పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక ఇరవై ఉంటాయి ఇవి వెల్లుల్లిపాయ రెబ్బలు. నెక్స్ట్ ఆవాలు ఒక స్పూను, మెంతులు అవసరం లేదండి, ఇంకా జీలకర్ర వేసుకోవచ్చు, వేసుకుంటే అది కూడా పెద్ద ఆప్షన్ ఏం కాదు. ఆవాలు నేను మెంతులు మెంతులు నేను చేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేస్తున్నా.
ఇదిగోండి ఆయిల్ వేసాను. ఇది ఒక సరే ఎంత ఉందో ఒక వంద గ్రాములు వేసాను. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇది వంద గ్రాములు వేసాను నేను ఆయిల్ అయితే మట్టుకి. చూసారా, ఇది కొంచెం బాగా మరిగాక పోపు పెట్టుకుంటే ఈలోగా ఆయిల్ చల్లారుతుంది. చల్లారాక అప్పుడు మనం అందులో కలిపేసుకోవచ్చు. ఇవ్వండి ఆయిల్ మరిగిపోయింది. చూసారా వేగుతున్నాయి. నేను మామూలుగా చాలామంది అయితే పోపు పెట్టుకోరు, కానీ నేనైతే పోపు పెడుతున్నాను. ఎందుకంటే బాగుంటుందండి టేస్ట్గా. వెల్లుల్లిపాయలు వేగుతాయి కదా, అందులో పచ్చిది కదా. ఇప్పుడు మనం పెట్టే మామిడికాయ ఊరబెట్టింది కాదు, అందుకోసం పచ్చిది కనుక నేను ఇలాగా పోపు పెట్టుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కూడా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి కూడాను. అందుకోసం అనేసి ఇంతకుముందు పెట్టాను, కాకపోతే అది నేను వీడియో చేయలేదు. అదండి. ఇవ్వండి అవి అవుతున్న టైంలో మనం ఇలాగా ఆవాలు కూడా వేసుకోవచ్చు. ఇవ్వండి నేను ఆవాలు కొంచెం వేసాను. ఇవ్వండి అవి ఎగుతున్నాయి కదా. ఎండుమిరపకాయలు నేను ఎక్కువ వేయలేదు, రెండు. మామూలుగా గార్నిష్ కోసమే వేస్తున్నాను తప్ప అంత అదేం కాదు. చూసారా, ఆయిల్ చల్లారుతుందండి, బాగుంటుంది టేస్ట్ అది ఇది బాగుంటుందండి. పచ్చట్లో ఎండుమిరపకాయలు కూడా బాగుంటాయి తినడానికి. ఇగోండి చూసారా మామిడికాయలు, ఇవి కలెక్టర్కాయ అండి, అందువల్ల నాకు కలర్ వచ్చింది. కానీ పులుపు అయితే బాగుంది, పుల్లగానే ఉన్నాయి, పండిపోలేదండి, బాగానే ఉన్నాయి. కలర్ అయితే అలాగే ఉంది అంతే. టేస్ట్ అయితే మట్టుకు పుల్లగా ఉంది కాయ. ఇదిగోండి ఆవు పిండి, మెంతిపిండి, కారం వంద గ్రాములు, సాల్ట్ ఒక యాభై గ్రాములు సరిపడ్డది వేస్తున్నాను. సరిపోతే అప్పుడు మళ్ళీ మనం వేసుకోవచ్చు సాల్ట్. కారం అయితే సరిపోద్దండి నాకు, అది ఇంకా ఎక్కువ అయిపోద్దేమో, కానీ పచ్చడి కదా కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది అనేసి నేను వేసాను అనమాట. అది కలిపేసుకుందామండి. ఇవ్వండి, కానీ బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఏంటంటే ఒకప్పుడు కాయ ఎన్ని రోజులైనా బాగుండేది, పచ్చిగా ఉండేది, ఇప్పుడు ఉండట్లేదు. ఇంకోండి నేను చేయి పెట్టట్లేదండి, అంటే పెట్టచ్చు కానీ భయం వేసి పెట్టను ఇప్పుడు.
ఇగోండి నూనె చల్లారిపోయింది, అయిపోయింది. ఇగో చూసారా, కలిపేసాను పూర్తిగాను. ఇప్పుడు మనం నూనెలోని కలిపేసుకుందామండి. ఏంటి ఏంటండి బాబు, అస్సలు బాగోట్లేదు రోజులు, అస్సలు భయంకరంగా ఉన్నాయండి. అస్సలు ఎక్కడ చూసినా కూడా చాలా దారుణంగా ఉన్నాయి. స్వార్థాలు పెరిగిపోయాయి, చాలా భయంకరంగా స్వార్థాలండి. అసలు ఆ ప్రేమలు అయిపోయి పోయండి. ఏసై చెప్పినట్లుగా అలాగే జరుగుతున్నాయి. అంచె దినాల్లోని ఇలా జరుగుతాయని, ధనాపేక్ష పెరిగిపోద్దని, అన్నీ సరే తల్లి తండ్రి మీద బిడ్డలు తిరగబడతారని, బిడ్డలు చంపుతారని, తల్లిదండ్రులు చంపుతారు, అన్నీ ఇంకన్నీ ఆయన చెప్పింది యాజ్ ఇటీగా జరుగుతున్నాయండి. అస్సలు భయంగా ఉందండి, చాలా దారుణంగా ఉన్నాయి. ఎంతైనా దేవునిలోనే మనం నడవాలి. సువార్త చేయడానికి కూడా లేదండి ఇప్పుడు. ఇగోండి కలిపేస్తున్నాను. చూసారు ఎలాగుంది, ఎర్రగా ఎంత బాగుందో. ఒక ఇంట్లోనండి కుటుంబం ఇలా ప్రేయర్ చేసుకుంటుంటే వెళ్ళి ఒక పోలీస్ అయినా ఒక అతను వెళ్ళి, ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇక్కడ ఎందుకు ఇక్కడ మీ ప్రార్థనలు నడిపిస్తున్నారు, ఇది చర్చా ఏంటిది అనేసి దౌర్జన్యంగా, ఏంటంటే అంత దారుణంగాను. ఎవరు మతం వాళ్ళది, ఎవరి భక్తి వాళ్ళది, మతం కూడా కాదు మరి మార్గమే కదా. మేము నమ్ముకున్న దేవుణ్ణి మతంగా మేము భావించలేదు, మార్గంగా భావిస్తున్నాం అంతే. ఆయన మార్గమే తప్ప మతం అయితే కాదండి. ఇంకోండి ఇలా కలుపుకొని మనం గాజు బాటిల్లో ఉంటే గాజు బాటిల్లో పెట్టుకోవచ్చండి, బాగుంటుంది. చెప్పాను కదా రొట్టులోని ఇందులో రొట్టు మనం నెక్స్ట్ కుడుము, ఇడ్లీ, దోశ ఎందులో అయినా పెరుగన్నం తిన్నా ఎందులోకైనా బాగుంటుందండి. చల్లదనంలో గట్ట చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చడి అయితే మట్టికి సూపర్గా ఉంటుంది. అంబల్లో కూడా నంచుకోవచ్చు, ఇది రాగి రొట్టెల్లో ఉంటే వేసుకోవచ్చు. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇలా రెండు రోజులు ఊరనిద్దాం, బాగుంటుంది. ఇదండి మా పచ్చడి.
చూడండి, బాగుంది కదా. ఇలాగ మీరు కూడా ట్రై చేయండి పచ్చడి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేస్తే అనేకులకి ఈ వీడియో వెళ్తుందండి. తర్వాత ఏమన్నా మీకు లోపాలు అనిపిస్తుంటే ఒక కామెంట్ పెట్టండి. కామెంట్ వస్తే ఎవరు చేయట్లేదు, మరి వీడియో నచ్చినట్టు నచ్చనట్టు కూడా తెలియట్లేదు. వీడియోస్ ఏమన్నా ఒకవేళ తప్పులు ఉంటే మేము సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదో చిన్న సెల్లతో ఏదో అలా తీస్తున్నాం. ఫ్యా మేము బయటికి వెళ్ళి ఏమీ చేయలేము, ఇంట్లో ఉండి ఏదైనా చేయగలుగుతాం కనుక ఇలా చేసుకోగలుగుతున్నాం. మాకు మీరు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాం. ఓకే అండి, బాయ్.